హరీష్ శంకర్ గురించి ప్రత్యేకంగా అభిమానులకి చెప్పాల్సిన అవసరమే లేదు, పరిచయం చేయాల్సిన అవసరం కూడా లేదు. కమర్షియల్ సైన్మాలతోని హిట్ల మీద హిట్లు కొట్టుకుంటా ఇండస్ట్రీల మాస్ డైరెక్టర్ లెక్క ఒకరిగా ప్రత్యేకమైన గుర్తింపుని తెచ్చిపెట్టుకున్నాడు. ఇక మనం ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో కూడా గిన్నెని ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటాం, మస్తుగా యాక్టివ్ కూడా ఉంటాడు. ఇక ఆయన అభిప్రాయాలు కూడా ఎప్పటికప్పుడు ఆయన వ్యక్తం పరుస్తూనే ఉంటాడు. సైన్మాలకి సంబంధించిన అభిప్రాయాలతో పాటు ఆయనకి దృష్టి వచ్చినా కానీ ఏ అభిప్రాయాలైనా సరే ఆయన నిర్భయంగా వ్యక్తం చేస్తుంటాడు, వాటి మీద స్పందిస్తుంటాడు. గందులాగా ఆయనకి ఏవైనా నచ్చక విషయాలు ఉన్నాయనుకోండి, ఇక వాటి గురించి కూడా నిర్మోహమాటంగా ఆయన మాట్లాడుతూ ఉంటాడు, ఎప్పటికప్పుడు వార్తలలో కూడా నిలుస్తుంటాడు. ఇప్పుడు ఈ దర్శకుడు ఒకరిని టార్గెట్ చేసుకుంటా పెట్టిన పోస్టు నెట్టింట వైరల్గా మారిందంట. గదేంతనంటే రిలీజు దగ్గర పడుతుందని, ఏం పోస్ట్ చేసినా భయపడి తగ్గుతానని, ఒక ముసలి నక్క మళ్ళా మొదలుపెట్టిందని, గిట్లాంటి దయచేసి ఆ అపోహలకి నమ్మొద్దు అని మనవి. నా జోలికొస్తే నేను రిలీజ్ తర్వాత కూడా ఎవరిని వదిలిపెట్టను అనుకుంటా ఆయన ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ని షేర్ చేసిండంట. ఇక ఆ పోస్టు ఇప్పుడు ఆయన ఎవరిని ఉద్దేశించి చేసిండు, ఎవరిని టార్గెట్ చేసి చేసిండు, అసలు ఎవరి పేరుని ప్రస్తావించకుండా చేసిండు, ఈ వ్యాఖ్యలు ఎవరి మీద చేసిండు అనే విషయం మీద నెటిజన్లు ఆరాధిస్తున్నారన్నమాట. ఎవరిని ఉద్దేశించి చేసిండో గా పేరు ట్యాగ్ చేసి పెడితే సరిపోతుంది కదా హరీష్ అన్న అని కూడా చాలా మంది కమెంట్లు కూడా చేస్తున్నారంట. ఇక హరీష్ శంకరు ఎవరిని ఉద్దేశించి ఈ పోస్టులు పెట్టిండో తెలియదు కానీ ఈసారి గట్టిగానే వార్నింగ్ ఇస్తున్నట్లు మాత్రం ఎవరికో అర్థమైతేనే ఉన్నది. అయితే మిస్టర్ బచ్చన్ అనే సైన్మా తొందరలోనే విడుదలకు రెడీగా ఉన్నది. ఇక మాస్ మహారాజా ఈ సైన్మాలో నటిస్తున్నాడు అనే సంగతి కూడా మనకి తెలిసిందే. ఇక ఈ సైన్మా సందర్భంగా ఈ పోస్ట్ పెట్టినట్టు అర్థమవుతున్నది. ఇక ఈ సైన్మా ఇప్పటికే పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ అయిపోతున్నాయంట. ఇక ఆగస్టు 15 తారీఖున ఈ సైన్మా విడుదల చేయాలని మేకర్లు కూడా ప్లాన్ చేస్తున్నారంట. ఇప్పుడు గిదే సమయంలో ఎవరో దీన్ని నెగటివ్ వార్తలు రాస్తారని ఇక ఆ ఉద్దేశంతో ఈయన పోస్ట్ చేసినట్లు మాత్రం అర్థమవుతున్నది. ఇక అంతేకాదు, హరీష్ శంకరు ఆయన సైన్మాలల్లా మంచి మాస్ డైలాగ్స్, ఇక నిజ జీవితంలో కూడా ఆయన వేసే పంచ్ల గురించి అందరికీ తెలిసే. ఇక అభిమానులు కూడా మస్తుగా పొగుడుతుంటారు, అభిమానులని అవి ఆకట్టుకుంటే. ఇప్పుడు ఒక అభిమాని ఇక ఈ పోస్ట్ చూసి ఒక రిప్లై పెట్టిండట. ఇక ఆయన ఏమంటున్నాడంటే, ఇలాంటి పవర్ఫుల్ డైలాగు సోషల్ మీడియాలో పెట్టి వృధా చేయకన్నా రాబోయే సైన్మా కోసం దాచిపెట్టు అని ఒక నెటిజన్ పోస్ట్ చేసిండంట. ఇక మరొకరు ఏమంటున్నారంటే, సైన్మా కంటెంట్ మంచిగుంటే ఇక ఎవ్వలైనా చూస్తారు. ఇక నువ్వు సైన్మా కంటెంట్ మీద మాత్రమే దృష్టి పెట్టు అని కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. ఇక మిస్టర్ బచ్చన్ అనే సైన్మా మంచిగుంటే మాత్రం దాన్ని ఎవ్వరు ఆపలేరు అని చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అవు మీలా ఎంతమంది సైన్మా కోసం ఎదురు చూస్తున్నారు? గట్లనే mass Maharaja combination, director Harish Shankar combination hattrick ఈసారి కొట్టబోతుందంటారా? ఇక షాక్ సినిమా, మిరపకాయ సైన్మాలతోని ఇప్పటికే హిట్లు అందించుకున్నాడు వీళ్ళిద్దరు కాంబోల సైన్మాలు. ఈసారి ఈ సైన్మాతోని మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి హ్యాట్రిక్ హిట్ కొట్టబోతున్నారంటారా? మీకేమనిపిస్తున్నది? కమెంట్లలో కమెంట్ పెట్టుర్రి. అట్లనే అడగంటుంటే అది కూడా నొక్కురి మళ్ళీ వస్తా.